హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము ఒక ఇంగ్రీడియంట్ చూపించబోతున్నాం ఫ్రెండ్స్ మా వీడియోలో. మా వీడియో పూర్తిగా చూడండి. బ్లాక్ ఏంటంటే ingredient black hair, white hair black అవ్వడానికి ఎలా ఏంటి అన్నది మనకు వంటగదిలో దొరికే ఫోర్ ఇంగ్రీడియంట్స్తోనే మనం రెడీ చేసుకోవచ్చు. అవి ఏంటి అంటే ఇదిగోండి, ఒక స్పూన్ మెంతులు, ఒక గుప్పెడు కరివేపాకు, ఒక కప్పు చిన్నులపాయ పొట్టండి. అవి మనం గ్యాస్ వెలిగించుకొని పెనం పెట్టుకొని పెనం హీటెక్కిన తర్వాత ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్ అన్నది ఆ పెనం మీద వేసి చక్కగా వేయించుకోవాలి. బ్లాక్గా వచ్చేటట్టు వేయించుకోవాలి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం ఫ్రెండ్స్. బాగా వేగిన తర్వాత అలా కొంచెం కొంచెం వేసుకున్నాను ఫ్రెండ్స్ నేను టీ పొడి. మ్యాక్సిమం ఒక స్పూన్ వేయాలి, నేను కొంచెం అయితే వేసుకున్నాను. మీ హెయిర్ని బట్టి మీకు ఎంత కావాలి ఏంటి అన్నది మీరు యూస్ చేసుకోండి ఫ్రెండ్స్, తగిన మోతాదులో. ఇదిగోండి బ్రౌన్ కలర్లో వచ్చింది, ఇంకా బ్లాక్ కావాలి. కొంచెం పెనం ఆరనిచ్చిన తర్వాత ఆ ఇంగ్రీడియంట్స్ అంతా మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లో తీసుకున్న తర్వాత ఆ ఇంగ్రీడియంట్స్ అంతా మనం మిక్సీ వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఆ వచ్చిన పౌడర్ మనం జల్లెడ పట్టుకోవాలి. ఆ జల్లెడ పట్టుకుంటే మెత్తటి పౌడర్ వస్తుంది, మెత్తటి పౌడర్ వస్తుంది. ఆ పౌడర్ అన్నది మనం టూ స్పూన్లు కోకోనట్ ఆయిల్ వేసి కాసేపు నాననివ్వాలి. నాననిచ్చిన తర్వాత ఎవరు ఏంటంటే ఫ్రెండ్స్, ఒకేసారి బ్లాక్గా అవుతుందని అయితే నేను చెప్పను ఫ్రెండ్స్. వాడంగా వాడంగా బ్లాక్ అవుతుంది. వారానికి ఒకసారి అలా యూస్ చేసుకుంటే నిదానంగా బ్లాక్నెస్ వస్తుంది. మన కెమికల్ లేని ఇంగ్రీడియంట్ కాబట్టి, మన ఇంట్లో చేసుకునేది కాబట్టి నిదానంగా వస్తుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి, ఖచ్చితంగా పనిచేస్తుంది. ఇదిగోండి హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత ఇదిగోండి కలిపి పెట్టుకున్నది. హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత చూడండి కలిపి పెట్టుకున్నాను. పక్కన పెట్టుకున్న తర్వాత ఇదిగోండి బ్లాక్నెస్ అలా వస్తుంది. హ్యాండ్స్కి అప్లై చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి తర్వాత నా హెయిర్కి అన్నది పూర్తిగా అప్లై చేస్తాను, చూస్తా చూడండి ఫ్రెండ్స్.
ఇదిగోండి, పూర్తిగా ఇలా అప్లై చేసుకోవాలి మనం. నీట్గా పాయి పాయి తీసుకొని అప్లై చేసుకోవాలి. వైట్ హెయిర్ ఎక్కడ ఉన్నది ఏంది అన్నది నీట్గా అప్లై చేసుకొని మనకు నచ్చిన షాంపూతో ఒక హాఫ్ అన్ అవర్ ఉన్న తర్వాత మనకు నచ్చిన షాంపూతో వాష్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. Bye friends.